ఈరోజు వెలక్కాయ పచ్చడి చేసుకుందాం. మొన్న వెలక్కాయ పులిహోర చూశారు కదా, ఈరోజు పచ్చడి చేసుకుందాం. ఓ అర చెంచా, చిన్న కాయ కాబట్టి పెద్ద ఎక్కువ గుజ్జు రాదు కాబట్టి ఒక అర చెంచా లేదా చెంచా చెంచా ఆవాలు, చెంచా మెంతులు, ఈ రెండు కలిపి ఫస్ట్ వేయించాలి. మెంతులు బాగా వేగిన తర్వాత ఫస్ట్ ఆవాలు మెంతులు దంచుకోవాలి. దంచుకొని పొడి చేసుకుంటే తొందరగా అయిపోతుంది పచ్చడి. ఇలా చక్కగా వేయించుకున్నాక దీంట్లో పొడిని కొట్టుకోవాలి. దీని తర్వాత రెండు ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ కూడా అట్లా దన్ కొద్దిగా వేయించి వేడి చేసి వేయించి దంచుకోవాలి. దంచుకున్నాక మళ్ళీ వీడియో చూపిస్తాను. ఈ లోపున గుజ్జు కూడా తీసేసాను. ఇగో ఇది కొంచెం పోయింది అంచులు, అంటే రెండు రోజులు అయింది కదా కోసి పగలగొట్టి, అందువల్ల అంచులు పోయింది. గుజ్జు మాత్రం ఇలా వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ గుజ్జును కూడా కొంచెం వేడి చేసుకోవాల్సి వస్తుంది నూనె, లేకపోతే వగరు ఉంటుంది కదా, తినేది పచ్చడిని. అందుకని చిన్నగా వే నూనెలో వేపుకుంటే బాగుంటుంది. చిన్నగా మగ్గు మగ్గుతుంది కదా. కొంతమంది కొబ్బరి వెలగప వెలగపండు పచ్చడి కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది బేసిక్ మోడల్, బేసిక్ పద్ధతి అనుకోవచ్చు. చాలా రకాలుగా చేసుకోవచ్చు. చక్కగా నలిగిపోయింది పౌడర్ అంతా, ఆవాలు మెంతులు బాగా నలిగింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు రెండు నూనెతో వేయించి, ఒక చుక్క నూనె వేసి అప్పుడు ఎండుమిరపకాయలు వేయిస్తే రెండు ఎండుమిరపకాయలు ఒక పండు పచ్చిమిర్చి తీసుకున్నాను. సరిపోకపోతే అప్పుడు ఒక పచ్చిమిరపకాయ వేస్తాను. పచ్చిదే వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇంత చిన్న గుజ్జు ఒక్కసారికి వస్తుంది, అందుకని పెద్ద ఎక్కువ కారం వేయట్లేదు అనమాట. ఇప్పుడు దీన్ని వేయించి దంచేస్తా. ఇలా చక్కగా వేగింది. ఇప్పుడు వీటిని తీసుకుని రోట్లో వేసి దంచేస్తాను.
వేడి మీద ఎండుమిరపకాయలు దంచుదామంటే తొందరగా దంచబడవు, అందుకని ఒక నిమిషం చల్లబడనిస్తే తొందరగా టక్కున నలిగిపోతాయి అన్నమాట. ఇలా చక్కగా దంచేసుకున్నాక చక్కగా బాగుంది కదా, బాగా దంచుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఈ ఎండుమిరపకాయలు వేయించుకున్న నూనెలోనే ఈ గుజ్జును కూడా ఒకసారి వేసి కాస్త మగ్గు పెడితే, పెద్ద ఎక్కువసేపు ఏం మగ్గు పెట్టక్కర్లా, జస్ట్ అలా తడిపోయేంత కొంచెం కొంచెమే కాబట్టి ఈ చిన్న దాంట్లో చేస్తున్నాను. కొంచెం మగ్గాక మళ్ళీ చూపిస్తాను. ఇలా సగం వేగిన తర్వాత కాస్త ఉప్పు పసుపు వేసుకుంటే మళ్ళీ కాస్త వేయించాలి. పసుపు, కొంచెం ఉప్పు, మొత్తం ఒకసారి వేయక్కర్లేదు, ఎందుకంటే పచ్చడి దంచేటప్పుడు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని మొత్తం ఒకసారి వేయక్కర్లేదు, ఏదో కొంచెం దానికి సరిపడా, ఆ గుజ్జుకు సరిపడా ఇది అంత ఓ అర చెంచా. ఇలా చక్కగా వేగింది చాలు. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసి దంచుకోవాలి. చింతపండు ఏం వేయక్కర్లేదు, ఇదే చచ్చేంత పులుపు ఉంటుంది. ఇప్పుడు ఆ కొంచెం పచ్చడి ఎంత అన్నంలో కలుస్తుంది అనుకుంటున్నారో, గిన్నెడు అన్నంలో కలుస్తుంది అది. మూడు పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఎక్కువ అయిపోయినాయి, అంటే బాగా కారం ఏం లేదు, బాగుంది. కాకపోతే నోటికి రుచిగా ఉంది కానీ మళ్ళీ రేపు పొద్దున అంటే పొట్ట మండుతుందేమో అని భయంగా ఉంది. భలే ఉంది, చాలా రుచిగా వచ్చింది. దీనికి పోపు వేయాలి ఇప్పుడు. చక్కగా ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఇంగువ పోపు పెట్టుకోవాలి. ఇగో ఇలా శుభ్రంగా చిన్న గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత బుజ్జి గిన్నెకు, ఎంత చిన్న గిన్నెకి వచ్చిందో చూడండి. అంటే ఇగో ఈ గ్లాస్ అంత గిన్నె.
ఇదిగో గ్లాస్ అంత గిన్నె, బుజ్జి గిన్నె అందులోకి వచ్చింది. అది కూడా రెండు చెంచాలు పచ్చడి. ఇప్పుడు ఇందులో వేడి వేడి అన్నము ఓ చుక్క నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, ప్రస్తుతానికి ఇంకా వంట పూర్తి అవ్వలేదు, వంట సగంలో ఉంది. ఎలాగైనా కలుపుకుని తింటాం, ఎందుకు తినం కానీ అన్నం వండాక. ఈ లోపున ఇదిగో పోపు, జీలకర్ర వేసుకోవద్దు, పెద్ద టేస్ట్ బాగోదు. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అంతే పోపు. ఇదిగో కరివేపాకు, ఇంగువ. పోపు వేసేసాను, కరివేపాకు వేసేసాను, కొంచెం ఇంగు వేసాను. ఇప్పుడు ఈ పోపుని ఈ గిన్నెలో, బుజ్జి గిన్నెలోకి వేయటం అదనమాట. అలా వేసి బాగా కలుపుకుంటే పచ్చడి అయిపోయింది. వెలగపండు పచ్చడి, వెలక్కాయ పచ్చడి, మీరు ఎలాగైనా పిలవండి, దాని రుచి దాందే. ఎందుకంటే ఈ రుచి మాత్రం దేనికి రాదు. ఇంతన్నా తినేస్తాం, చెప్తున్నా కదా, నమ్మరు, భలే ఉంటుంది. ఇలాగా పచ్చడి పూర్తయిన తర్వాత యాక్చువల్లీ ఇందాక భోజనాలు చేసేసాము, అందులో సగం పచ్చడి పైన అయిపోయింది అనమాట. అంటే గిన్నె నిండా వచ్చింది, అది ఖతమైంది. భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నా. అయితే ఈ వెలగపండు పచ్చడి వల్ల సి విటమిన్ మనకు అందుతుంది. చిన్నప్పుడు యాక్చువల్లీ వినాయక చవితి అవ్వంగానే వెలగపండ్లు లోపల గుజ్జు తీసి బెల్లం కలిపి ఇచ్చేవాళ్ళు అమ్మ వాళ్ళు. చాలా రుచిగా ఉండేది పచ్చడి. పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అనుకుంటా, కంచంలో వేసినప్పుడు తినేసేవాళ్ళం అనుకుంటా మరి, లేకపోతే అన్నం ముద్దలు నోట్లో పెట్టేసేవాళ్ళు. ఏదైతే నేను చిన్నప్పుడు కూడా వెలగ పచ్చడి తిన్న జ్ఞాపకం ఉంది నాకు. అయితే పెద్ద అయిన తర్వాత మెల్లగా అదే ఉంటుంది కదా, మ్యారే పెళ్ళి అవ్వడం, కొన్ని విషయాలు మర్చిపోవడం స్ట్రెస్లో. కానీ ఈ కరోనా రోజుల్లో ఈ ఇట్లాంటి సి విటమిన్ ఉన్న పచ్చళ్ళు తింటే వేరే ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇమ్యూనిటీ పెరిగి కొంచెం హెల్తీగా ఉంటాం. ఏదైనా ప్రాబ్లం వచ్చినా తొందరగా తగ్గిపోతుంది. ఇప్పుడు ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు అని వాడామనుకోండి, సైడ్ ఎఫెక్ట్లకి మళ్ళీ సమస్యలు పడాలి. మళ్ళీ ఆ ట్యాబ్లెట్లు వాడడం ఎందుకు, సైడ్ ఎఫెక్ట్లు రావడం ఎందుకు? తిండిలోనే కాస్త చిన్న చిన్న మార్పులు, ఇట్లాంటి మంచి మంచి పచ్చళ్ళు రుచిగానే ఉంది కదా, ఎంత రుచిగా ఉంది, మామూలు రుచి కాదు ఇది. చింతకాయ పచ్చడి లాగా ఇంకా చింతకాయ పచ్చడిలో అయినా ఏదైనా చిన్న లోపం ఉంటుందేమో, ఇది అయితే అసలు అమోఘం. అంత అన్నం తిన్నాం. అలాగా చక్కగా ఎంత నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్లు లేకుండా చక్కగా ఇమ్యూనిటీ పెరుగుతుంది, సి విటమిన్ వస్తుంది. కొన్ని ఇప్పుడు వెలగపండు అంటే మామూలు విషయం కాదు, కొన్ని ఔషధ లక్షణాలు కూడా ఉంటాయి. అవన్నీ మనకి ఆయుర్వేదంలో తెలుస్తాయి. అవన్నీ ఎక్కడ మాట్లాడుకుంటాం కానీ రుచి అయితే బాగుంటుంది. అసలు ఎలా చెప్పాలి, వండుకుని తినండి ఒకసారి, వండుకుని తినేస్తే మీకు అర్థమైపోతుంది, మళ్ళీ మళ్ళీ తింటారు. Okay, thank you.